రాజేంద్ర నగర్ నియోజకవర్గం మైలార్దేవ్పల్లి డివిజన్ లక్ష్మీగూడ వాంబే కాలనీ వద్ద అత్తాపూర్ వద్ద రెండు వేరే ప్రాంతాల్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. లక్ష్మీగూడ వాంబే కాలనీ వద్ద జంతువుల కళేబరాలు తరలిస్తున్న డీసీఎంను అడ్డుకున్న గోరక్షక్ సభ్యులు రెండు డీసీఎం వ్యాన్లకు నిప్పు పెట్టారు. స్థానికుల సమాచారం మేరకు సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో మల్లయ్య టవర్ వద్ద డీసీఎం వాహనంలో ఆవులను తరలిస్తూ ఉండగా గో రక్షక్ సభ్యులు అడ్డుకున్నారు. దీంతో అత్తాపూర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది. అత్తాపూర్ వద్ద స్పాట్ చేరుకున్న పోలీసులపై పోలీసు వాహనంపై ఆందోళనకారులు దాడి చేశారు. దీంతో ఇద్దరు పోలీసులకు గాయాలయ్యాయి. పోలీసు వాహనం ధ్వంసమైంది. అత్తాపూర్, మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్లను సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి సందర్శించారు.
ఇప్పుడు కొంతసేపు ముందు ఇక్కడ మన మైలార్దేవ్పల్లి పిఎస్ లిమిట్స్లో లక్ష్మీగూడ మన రాచకొండ జల్పల్లి బార్డర్లో ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. కొన్ని డీసీఎమ్స్లో ఈ యానిమల్ క్యార్కస్ క్యారీ చేసుకొని తీసుకు వెళ్తుంటే కొందరు దానికి ఆపి అడ్డంగా దానికి దాంట్లో ఉన్న డ్రైవర్ వేరే వాళ్ళకి అసాల్ట్ చేయడం అండ్ దానికి వెహికల్స్కి డ్యామేజ్ చేయడం, దాంట్లో ఫైర్ పెట్టడం అది అది చేశారు కొంచెంసేపు ముందు. సో వెంటనే పోలీస్ వచ్చి క్రౌడ్కి డిస్పర్స్ చేసింది, ఇంజర్డ్ వాళ్ళకి మెడికల్ కోసం పంపించింది అండ్ కేసు కట్టి కొందరికి ఆల్రెడీ కస్టడీలో తీసుకోవడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి ఈ దీంట్లో పాల్గొన్న వాళ్ళకి కస్టడీలో తీసుకుంటారు. సో అది బేసికలీ ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం క్రౌడ్ గ్యాదర్ అండ్ ఆల్ ఉండేది. ఇప్పుడు ఫోర్స్ వచ్చేసి అందరికి డిస్పర్స్ చేస్తుంది. ముందు కూడా మేము ఇదే చెప్తూ ఉన్నాము దట్ ఏమైనా ఇష్యూ ఉంటే ఫస్ట్ పోలీస్కి చెప్పండి, ఇన్స్టెడ్ ఆఫ్ మీ చేతిలో మా ఈ సిచ్యువేషన్ తీసుకోకుండా పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే చట్ట ప్రకారంగా ఏం చేసుకోవాలి పోలీస్ చేసుకుంటుంది. దానికి కొందరు అతి ఉత్సాహంతో ఇలాగా చేశారు. సో దాని మీద whatever legal action is required అది ఫాలో అవుతుంది.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఇవి సిటీలో బహదూర్పురా నుంచి అక్కడ కలెక్ట్ చేసుకొని యానిమల్ కార్కస్కి ఇక్కడ జల్పల్లిలో డంప్ చేయడానికి వెళ్తున్నాయి. సో వెళ్తుంటే ఇక్కడ దారిలో ఇక్కడ ఆపారు.